Teja Sajja హీరోగా నటించిన సినిమా మిరాయి. ఈ మూవీ శుక్రవారం నాడు ప్రేక్షకుల ముందుకొచ్చి ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్ తోటి దూసుకెళ్తోంది. ఈ సినిమాలో Manchu Manoj కూడా కీలక పాత్రలో నటించి ప్రేక్షకుల నుంచి పెద్ద ఎత్తున ప్రశంసలు దక్కించుకున్నారు. దర్శకుడు Karthik Gattamaneni తెరకెక్కించిన ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన సంగతి తెలిసిందే. మిరాయి సినిమాకు పూర్తి పాజిటివ్ టాక్ రావడంతో శనివారం, ఆదివారం నాడు కూడా ఫుల్ బుకింగ్స్ ఉన్నాయి. మరోవైపు చిత్ర యూనిట్ ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ డే 27.20 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు సాధించినట్లు అధికారికంగా వెల్లడించింది. ఈ జోష్ చూస్తుంటే తొలి వారంలోనే ఈ సినిమా 100 కోట్ల రూపాయల క్లబ్లో చేరడం ఈజీగానే కనిపిస్తుందనే అంచనాలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా ఈ సినిమాలోని విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్కు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ దక్కిందని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఈ సినిమా టీజర్, ట్రైలర్ బయటకు వచ్చాయో అప్పుడే మిరాయి సినిమాపై అంచనాలు ఒకంత పెరిగాయి. పెరిగిన అంచనాలు అందుకోవడంలో ఈ సినిమా విజయం సాధించడంతో రాబోయే రోజుల్లో కూడా ఈ మూవీ కలెక్షన్స్ మరింత ఆశాజనకంగా ఉండే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.